హాయ్ అండి, కొద్ది నెలల క్రితం నా స్కిన్ అయితే ఇలా ఉంది, చాలా డల్గా ఉంది. అలాగే డార్క్ స్పాట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. వారానికి 2 లేదా 3 సార్లు రెగ్యులర్గా నేను వాడడం వల్ల నా ఫేస్ మీద ఉన్న డార్క్ స్పాట్స్ లైట్ అవుతూ వచ్చాయి. అలాగే నా స్కిన్ కూడా బ్రైట్ అయింది. అందుకని నేను అస్సలు ఆపనండి, రెగ్యులర్గా ఇదే వాడతాను. మరి ఆ ఫేస్ ప్యాక్ ఏంటో అనేది చెప్పనా? మనం రెగ్యులర్గా అయినా అప్పుడప్పుడైనా కమలాలు లేదా ఆరెంజలు తెచ్చుకుంటాం కదా, అవి తినిన తర్వాత తొక్కలు పడేస్తాం కదా. ఆ తొక్కలు పడేయకుండా చక్కగా వలిసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఎండలో ఆరబెట్టుకుంటే తొందరగా ఆరిపోతాయి. ఆ ఎండిపోయిన ముక్కలు స్టోర్ చేసుకున్నా పర్వాలేదు, లేదు అనుకుంటే ఆ ఎండిపోయిన ముక్కల్ని మిక్సీ పట్టి పౌడర్లో స్టోర్ చేసుకున్న మనకి 1 ఇయర్ పాటు స్టాక్ అయితే ఉంటుంది. ఆరెంజ్ అన్నీ ఒకే రోజు ఒలిచి ఆరబెట్టక్కర్లేదు. ఏ రోజు ఎన్ని తింటామో ఆ రోజుకి ఆ తొక్కలు అలా ఆరబెట్టుకుంటే సరిపోతాయి. ఇవన్నీ ఆరినప్పుడు ఈ తొక్కలను ఒక దగ్గర స్టోర్ చేసుకుని ఒకేసారి మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ కొన్ని ఆరెంజ్ తొక్కలు బాగా ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టి పౌడర్ చేస్తున్నాను. మిక్సీ వేసినా కూడా ఈ పౌడర్ మరీ స్మూత్గా రాదు, కొంచెం బరగ్గానే ఉంటుంది. అందుకని స్ట్రైనర్తో ఈ విధంగా జల్లించుకుంటున్నాను. ఇంకా స్మూత్ పౌడర్ కావాలనుకుంటే క్లాత్తో కూడా జల్లించుకోవచ్చు. ఈ విధంగా జల్లించిన తర్వాత పైన అయితే మరి కొంచెం రవ్వలా ఉండిపోతుంది. దీన్ని మనం బాడీ స్క్రబ్లా కూడా ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో అది అప్లోడ్ చేస్తాను. ఈ పైన వచ్చిన దాన్ని కూడా వేస్ట్ అనుకుని పడేయకూడదు, వేరొక బాక్స్లో దీన్ని కూడా స్టోర్ చేసుకోవాలి. అలాగే కిందన జల్లించినటువంటి పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా ఒక బాక్స్లో వేసుకొని అసలు గాలి తగలకుండా టైట్గా క్యాప్ బిగించి స్టోర్ చేసుకోవాలి. మనం ఎక్కువ చేసుకున్నామంటే 1 ఇయర్ పాటు స్టాక్ ఉంటుంది, స్మెల్ కూడా ఏమాత్రం పోదు. అంటే ఇది తక్కువ కాబట్టి 1 ఇయర్ రాదు, జస్ట్ నార్మల్గా చెప్తున్నాను ఎన్ని రోజులు ఉంటుందని చెప్తున్నాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక స్పూన్ ఆరెంజ్ పీల్ పౌడరు, అలాగే ఒక టేబుల్ స్పూన్ తేనె, ఒక టేబుల్ స్పూన్ కర్డ్, ఇంకా వీలైతే రోజ్ వాటర్. ఇది వీలైతే వేసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేయొచ్చు, పర్వాలేదు. అన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇంకా థిక్గా ఉంది, మన ఫేస్ మీద అప్లై చేయడానికి కుదరట్లేదంటే మరి కొంచెం పెరుగు వేసుకొని మనకి ఫేస్కి అప్లై చేయడానికి ఎలా సరిపోతుందో ఆ విధంగా కలుపుకోండి. అప్పుడప్పుడు తేనె లేదా పెరుగు కొంచెం ఎక్కువైనా తక్కువైనా మన ఫేస్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి, ఏమాత్రం భయపడకండి. ఇలా కలిపిన ఈ ఫేస్ ప్యాక్ని మన ఫేస్ మీద అప్లై చేసుకుని ఒక పావు గంట ఫేస్ వాష్ చేయాలి. వీలైతే చేత్తో ఇలా కొంచెం ఒక 5 మినిట్స్ రబ్ చేయండి, మరి కొంచెం రిజల్ట్ ఉంటుంది. అయితే నేను మీకు ఒక మాట ఖచ్చితంగా చెప్తాను, ఒకేసారి వాడినంత మాత్రం మీ ఫేస్ తలతలలాడిపోతుందని మాత్రం నేను చెప్పను. కానీ మినిమం 3-4 టైమ్స్ వాడారంటే ఖచ్చితంగా రిజల్ట్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. మీరు ట్రై చేయండి, ఎందుకంటే డస్ట్బిన్లో పడేయాల్సిన దాన్ని మనం ఉపయోగించుకుంటున్నాం, దీనికి పెద్ద ఖర్చు ఏమి ఉండదు. ఈ ఆరెంజ్ పీల్ ప్యాక్ కొంచెం ఎక్కువ మనం ప్రిపేర్ చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే ఓన్లీ ఫేస్కే కాదు, నెక్కి, హ్యాండ్స్కి, అలాగే హ్యాండ్స్ మోచేతుల దగ్గర చాలామందికి బ్లాక్నెస్ ఎక్కువ ఉంటుంది కదా, అలాగే డల్లుగా ఉంటాయి, వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ఫేస్ ప్యాక్తో పాటు నాదొక చిన్న సజెషన్ అండి, రోజు 3-4 లీటర్స్కి తగ్గకుండా వాటర్ అయితే తాగాలి, అప్పుడు మన స్కిన్ హెల్తీగా ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేసేయండి.